హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే పండగకి మా అమ్మగారి దగ్గరికి అయితే వచ్చానండి. మా అమ్మగారు అయితే మా పిల్లలతో పాటు మాకు కూడా అన్నం తినిపించేస్తారు ఎప్పుడూ అంతే. ఇలాగైతే మాది ఇది భోగి పండగ రోజు అండి. భోగి పండగ రోజు నాడు ఇలాగ అందంగా ఇలా జరిగింది. తర్వాత రోజు అయితే కనుమ పెద్ద పండగ రోజు నాడు మా వారు కూడా వచ్చారు. ఆయన రావడం వీడియో అయితే తీయడం అవ్వలేదు. ఇలా అయితే ఈ భోగి పండుగ అయిపోయింది. నా తర్వాత నా కొడుకులు ఇద్దరికి కూడా మా అమ్మగారు తినిపించేశారు. మా నాన్నగారు తీస్తున్నారు ఈ వీడియో, ఆయనకి సరిగ్గా తీయడం రాదు. ఇవి అయితే మా అమ్మగారి మొక్కలండి. ఆవిడ ఎంతో ఇష్టంగా పెంచుకుంటారు. మిరపకాయల మొక్కకు మిరపకాయలు వస్తున్నాయి. తమలపాకు అయితే ఎంత పెద్దదైందో, నాకన్నా వెనక వేశారు మా అమ్మగారు, కానీ ఎంచక్కా పెంచారు. వీళ్ళు కుండీల్లోనే పెంచుతారండి, అందుకని చెప్పేసి అపార్ట్మెంట్ గురించి మా అమ్మగారు మొక్కలన్నీ ఇవ్వండి. ఇదైతే పెద్ద పండుగ రోజు నాడు ఇంకా వీడియో లేవు కదా అనేసి మా వారు మేమందరం సెల్ఫీలు దిగేసాం. అవైతే మీకు మీకు చూపిస్తున్నాను నేను సెల్ఫీలు అండి. ఇది మా ఫ్యామిలీ సెల్ఫీ. ఇలా అయితే అయ్యాక సరదాగా అలా బయటకు వెళ్ళాము. ఇదైతే మా పెద్ద అబ్బాయి పుట్టినప్పుడు ఉన్న వాళ్ళు, వాళ్ళ గురించి సరదాగా ఇల్లు మా వాడికి చూపిద్దామని చెప్పి సరదాగా బయటకు వెళ్ళాం. అక్కడ ఆ ఇల్లు ఇది మాకు, వీళ్ళు మా ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళతో మాట్లాడి సరదాగా వచ్చేసాం. రాత్రి మా శ్రీదేవి వదిన కోడిపిల్ల. ఇవేమో మాకు పండగకు వచ్చిన పిండి వంటలు. ఇంకా రాత్రి బోల్డ్ వచ్చినాయి అండి. ఇంక ఇక్కడి నుంచి ఇలా బయలుదేరాము. ఈ రోజైతే కనుమ పండగ అండి. కనుమ పండగ నాడే గుడికి వెళ్దాం కదా, ఏదో సరదాగా గుడికి అని చెప్పేసి బయలుదేరాము. ఇదేమో వెళ్ళి ఊరేంటంటే ఇది తాళ్ళూరు గుడికి అయితే వెళ్తున్నామండి, వెంకటేశ్వర స్వామి గుడికి. ఇది అయితే దారి అయితే చూసారా ఎంత పచ్చగా ఉందో, పొలాలు అవి కూడాని. చాలా అంటే చాలా ముచ్చటేసింది ఆ రోడ్లు చూస్తుంటే కూడా. ఇది మన హైవే మీదేనండి. ఇదైతే రోడ్డు ఊర్లోకి వెళ్ళాక ఊర్లో రోడ్డు అండి. ఇది కొద్దిగా మట్టి రోడ్డు ఉంది. గుడి అయితే మాత్రం చాలా బాగుంది. మేము పదకొండు పావుకే గుడికి వెళ్ళిపోయాం, కానీ కట్టేశారట వాళ్ళు. కానీ గుడి అంతా చూసేసి ఆ కోనేరు అది సరదాగా చూసేసి ఇంకొచ్చేసాము. ఇక్కడైతే ఇలా అయ్యింది. పిల్లలకి ఎక్కడికో దిక్కునికి ఏదో ఒకటి చూపించాలన్నదితో పండగ పేరు చెప్పి ఇలా అయితే గుడికి అది బయలుదేరాము. ఇదంతా ఇలా చూసుకుని రోడ్డు అయితే ఎంత బాగుంది. చెరువు అండి, ఇదంతా చెరువే. ఎంత పెద్ద చెరువు గట్టు, అదంతా చెరువు గట్టే. అక్కడ ఉన్నదండి తాళ్ళూరు వెంకటేశ్వర స్వామి గుడి. ఇది పెద్ద పురాతనమైనదట, పేరున్నది. ఈ స్థల పురాణాలు కూడా ఉన్నాయి అనేసి అన్నారు మా వారు ఒకసారి. అందుకని చెప్పేసి సరదాగా చూడడానికి అయితే తీసుకెళ్ళాం. కానీ గుడి చుట్టూ గుడి అంతా బాగుంది, కానీ వాళ్ళైతే కట్టేసి వెళ్ళిపోయారు. మేము త్వరగానే వెళ్ళాం కానీ మరి ఎందుకో కట్టేశారు.
పెద్ద పండగకి అయితే బాగానే తీసి ఉంచారమ్మా. ఇప్పుడైతే కట్టేశారు. కోనేరు చూసారా ఎంత బాగుందో. కోనేరులో అయితే దిగి కాళ్ళు కడిగేసుకుని దేవుడి దగ్గరికి అయితే దర్శనానికని వెళ్ళాము. కానీ తలుపులు కూడా వేసేసారండి, గేటు కూడా తీసలేదు. లోపల గుడి గేట్ అయితే ఉంది కానీ దేవుడి మందిరం దగ్గర గేట్ అయితే తీస్తుంది, అదంతా వేసేసి ఉంది. ఇలా అయితే అందంగా పిల్లలు ఆడుకోవడానికి కూడా ఎంత బాగుందో. గుడి గోపురం నిండా అయితే పి ఇవండి రామచిలుకలు, పావురాలు ఎన్ని ఉన్నాయో అంటే అన్ని ఉన్నాయి. చూసారా గుడి ఎంత బాగుందో. గుడి చుట్టూ కూడా ఎంత అందంగానో ఉంది. వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా అనిపించిందండి. గుడి చూస్తే ఎంత ముచ్చటేసేసిందో. గోపురం చూసారా, పూర్వందే ఇది. ఎంత బాగుందోనండి గుడి అయితే మాత్రం. కానీ దర్శనం అవ్వలేదు, అదే డిసప్పాయింట్ అయ్యింది. ఇంకైతే ఇంటికైతే వచ్చేసి దారిలో మళ్ళీ మా రావడం అవ్వదు, ఇప్పుడే వెళ్ళిపోవాలని చెప్పేసి మేమైతే గుడి దగ్గరికి వచ్చాం. ఇక్కడ మా పిల్లలు కోడి పందాలు జరుగుతుంటే చూస్తున్నారు సరదాగా. ఇలా ఇలా జరుగుతుంటే వీళ్ళు కుదురుంటారు కదా పిల్లలు, మగపిల్లలకి సరదాగా ఉంటుంది కదా, అందుకని వెళ్ళారండి వీళ్ళు. ఆ వీడియో అయితే మా చిన్న మా పెద్ద అబ్బాయి తీశాడు, వాడి పంతం మీదే వెళ్ళాడు. నేను ఇది ఎక్కడంటే మన మురారి ఉంది కదండి, మురారి గుడి దగ్గర అక్కడ తీర్థం జరుగుతుంది. ఆ పక్కనే పెట్టారు కోళ్ళు పందాలు, అదనమాట అండి. అవి మా అబ్బాయి చేసిన పని. గుడికని తీసుకెళ్తే ఇటు కోడి పందాలు చూసుకుంటా కూర్చున్నాడు. అయ్యో చచ్చిపోయిందా కోడి, అయ్యయ్యో పాపమమ్మ.
ఇలా అయితే ఇక్కడ గుడి నుంచి అయితే మనం వెళ్ళిపోయాక అక్కడ జరిగిందండి.
ఇదండి మా పండగ పిండి వంటలు, నాటుకోడి కూర, పెరుగ్గారెలు ఇవి.
మీకు ఇది పూర్తిగా చూపించలేదని మళ్ళీ ఇది కలిపాను.
ఇలా అయితే భలే జరిగింది. ఇది ముక్కనుమకి.
ఆ గుడి ఆ అడ్రస్ అవన్నీ కూడాను.
ఇది మనం తాళ్ళూరు వెంకటేశ్వర స్వామి గుడి అనుకున్నాం కదా, అది. ఇక్కడ నుంచి అయితే మురారి గుడి, మురారి దగ్గర కోడి పందాలకైతే అయితే చూశారు కదా. ఇది గుడి చుట్టూ చూపిస్తున్నాను. ఇదే తప్పుగా కలిసింది ఇక్కడ. మొత్తం ఊరు వాతావరణం ఇవన్నీ కూడా చూపిస్తున్నాను నేను. రామచిలకలండి, పావురాలు బోల్డ్ అంటే బోల్డ్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. మళ్ళీ ఇలా తిరుగు ప్రయాణంలో మనం ఇప్పుడైతే మురారి దగ్గరికి వెళ్తున్నామండి. దారిలో మురారి రోడ్డు ఇది, మధ్యలో గుడికి వెళ్ళి దారిలో రోడ్డు ఇది. అంతా చేలల్లోనే ఉందండి. ఈవిడ చెట్టు దగ్గర ఉంటారట అమ్మవారు, చెట్టు దగ్గరే వెలిసారట. అందుకని చెప్పేసి ఇది చేలల్లోనే ఉన్నదండి. చాలామంది అంటే చాలామంది వస్తున్నారు, చాలా ఇదిగా నమ్ముతున్నారు. ఇలా అయితే దారి అయితే పామాయిల్ తోటలు ఇవే ఉన్నాయి ఎక్కువగా. తోటలన్నీ చూసుకుంటూ సరదాగా ఆ రోడ్డు మీద వెళ్ళాము. వెళ్ళాక తీర్థం అండి. తీర్థం ఎంత బాగా జరుగుతుందో, చాలా అంటే చాలామంది వస్తున్నారు, మొక్కుబళ్ళు అవి చెల్లించుకుంటున్నారు. మేము కూడా అమ్మవారి దర్శనం చేసేసుకుని అందంగా దేవుడికి దండం పెట్టేసుకుని బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసి నేనైతే సాయిబాబా గుడి దగ్గర కూర్చున్నాను. కూర్చుంటే ఈలోపు పిల్లలు ఇందాక మీరు చూశారు కదా కోడి పందాలు, అవి చూసుకుని అందంగా వచ్చేసారనమాట. ఆవిడండి అమ్మవారు చెట్టు దగ్గర అలా మొదల్లో ఉంటారు, ఎంతో మహిమగల అమ్మవారండి. ఇదైతే సాయిబాబా గుడి దగ్గర కూర్చున్నాను అన్నాను కదా అది. ఇలా అయితే ఇది మా కనుమ పండుగ అయితే అయిపోయింది. మేము మళ్ళీ తిరిగి వచ్చేస్తున్నాం అనమాట అండి, రాజమండ్రి వచ్చి రోడ్డు. ఇదైతే కనుమకి మేము ప్రయాణం కదా, మా అవుట్ఫిట్స్ అండి ఇవన్నీ కూడా, మా ఫ్యామిలీ ఫోటోలు. ఇదైతే ముక్కనుమకి, ఇది నాలుగో రోజు పండగకి ఇలాగా మా లాగ్ అయితే అయ్యిందండి. ఎంతో హ్యాపీగా అయితే పండుగను సెలబ్రేట్ చేసుకున్నాం. ఫైనల్గా నాటుకోడి కూర వండేసాను ఈరోజు. పెరుగర్లు అవి మా అమ్మగారు చేసేసారు. మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.